Welcome to True9 News. B.Ed private కళాశాలల యాజమాన్యాలు కౌన్సిలింగ్ పూర్తి కాక మునిపే ఇష్టానుసారంగా మేనేజ్మెంట్ సీట్లు భర్తీ చేశారని డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరనాల శివకుమార్, పీడీఎస్యు రాష్ట్ర ఎం అంకన్న, పీడీఎస్యు జిల్లా కార్యదర్శి జి శ్రీనాథ్ యాదవ్, డివైఎఫ్ఐ నగర అధ్యక్షుడు ఎస్ షాకీర్, పీడీఎస్యు నగర కార్యదర్శి గణేష్లు ఆరోపించారు. బుధవారం నాడు కడపలోని యోగి వేమన యూనివర్సిటీ నందు వీసీ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి జిల్లాలో యోగి వేమన విశ్వవిద్యాలయం పరిధిలో కొనసాగుతున్న బీఈడి ప్రైవేటు కళాశాలలో కౌన్సిలింగ్ అడ్మిషన్ ప్రక్రియ పూర్తి కాకముందే మేనేజ్మెంట్ సీట్లు భర్తీ చేశారని, అది కూడా స్థానిక అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఇతర రాష్ట్రాలైన ఒడిశా, పశ్చిమ బెంగాల్, బీహార్కు చెందిన విద్యార్థులకు చేర్చుకోవడం జరిగిందని అన్నారు.
బీఈడి కాలేజీలపై చర్యలు తీసుకోవాలి. అక్రమ అడ్మిషన్లు పాల్పడుతున్న బీఈడి కాలేజీలపై
చర్యలు తీసుకోవాలి. బీఈడి కాలేజీలపై చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి.
అక్రమ అడ్మిషన్ నిర్వహించిన ప్రైవేట్ బీఈడి కళాశాలలపై
చర్యలు తీసుకోవాలి. డౌన్ డౌన్ యూనివర్సిటీ అధికారులు. బీఈడి కాలేజీలపై చర్యలు తీసుకొని యూనివర్సిటీ అధికారులు. చర్యలు యూనివర్సిటీ అధికారులు. అక్రమ అడ్మిషన్ పాల్పడుతున్న పట్టించుకొని బీఈడి కాలేజీలపై ఒత్తాసు పలుకుతున్న యూనివర్సిటీ అధికారులు చర్యలు తీసుకోవాలి. నిబంధనలు విరుద్ధంగా నడుస్తున్న బీఈడి కాలేజీలపై.
జన.
రెడీ. ఈరోజు డివైఎఫ్ఐ పీడిఎస్యు ఆధ్వర్యంలో యోగి వేమన విశ్వవిద్యాలయం వీసీ ఛాంబర్ ఎదుట నిరసన తెలపడం జరుగుతోంది. ప్రధానమైనది ఏంటంటే జిల్లాలో నిబంధనలు విరుద్ధంగా అక్రమ అడ్మిషన్లు పాల్పడుతున్నటువంటి ప్రైవేట్ బీఈడి కాలేజీలపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అనేక దఫాలుగా వీసీ గారికి అలాగే సిడిసి గారికి వినతి పత్రాలు ఇచ్చినా కానీ ఏమాత్రం ప్రయోజనం లేకుండా పోయింది. కేవలం కాలయాపన చేస్తూ కమిటీలు వేస్తాం, చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు తప్ప ఈరోజు 31వ తేదీ నుంచి వెబ్ ఆప్షన్లు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ప్రైవేటు బీఈడి కాలేజీలు బెంగాలు, ఒరిస్సా లాంటి ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి విద్యార్థులకు సీట్లు వేల రూపాయలకి ఈరోజు అమ్ముకునేటువంటి ప్రయత్నం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఈరోజు అన్యాయం చేసే విధంగా సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి విద్యార్థులు ఈరోజు చదవాలంటే ఈరోజు అత్యధికంగా డబ్బులు పెట్టి ఈరోజు చదవలేని పరిస్థితులు ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి వీటన్నింటిపైన కనీసం బీఈడీ కాలేజీలో స్టాఫ్ ఉండరు, అలాగే పాఠాలు చెప్పడానికి బోధకులు ఉండరు, ల్యాబులు ఉండవు, విద్యార్థులు ఉండరు, కళాశాలల బిల్డింగ్లు బూజులు పట్టేటువంటి పరిస్థితులలో ఉన్నా కానీ కేవలం ఒక్క కాలేజీలో రన్ కాకోకుండా కానీ ఈరోజు వేల రూపాయలతో కాలేజీలు జరుపుతున్నట్టు, అడ్మిషన్లు జరుగుతున్నట్టు, క్లాసులు జరుగుతున్నట్టు ఈరోజు యూనివర్సిటీ అధికారులు కళ్ళు కప్పి ఈరోజు మోసం చేసే విధంగా ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఇంత జరుగుతా ఉన్నా కానీ యూనివర్సిటీ అధికారులు ఎందుకు ఈ కాలేజీలపై చర్యలు తీసుకోవడం లేదని చెప్పేసి మేము డివైఎఫ్ఐ పీడిఎస్గా అడగదలుచుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా కానీ ఏదైతే నిబంధనల విరుద్ధంగా నడుస్తున్నటువంటి ప్రైవేటు బీఈడీ కాలేజీలు ఉన్నాయో ఆ కాలేజీలపైన చర్యలు తీసుకోవాలి. లేకుంటే రాబో రోజుల్లో జిల్లా వ్యాప్తంగా ఆందోళన కూడా శ్రీకారం చుడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. శివకుమార్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.